హలో ఫ్రెండ్స్, చాలా రోజులైందండి కాకరకాయ కూర తిని. దగ్గర దగ్గర ఒక 3 ఇయర్స్ అయినా అవుతుంది. మా ఇంట్లో ఎవరూ తినరని నేను ఎప్పుడు తెచ్చుకుని తినేదాన్ని కాదు. చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే వండుతున్నానండి. నా ఫేవరెట్ కర్రీ అండి కాకరకాయ కూర. అది కూడా ఈ విధంగా చేస్తేనే ఇష్టం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని దంచిన వెల్లుల్లిపాయ ఒక 2-3 వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోవాలండి. కాకరకాయలు చేదుగా రాకుండా ఉండాలంటే లోపల గుజ్జు ఉంటుంది కదా, అదంతా తీసేయాలండి. అప్పుడు కొంచెం చేదు తగ్గుతుంది. ఈ విధంగా బాగా మగ్గిపోయాక కొంచెం కారం, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు రసం, కొంచెం వాటర్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గిపోయాక ఒక టీ స్పూన్ పంచదార అయితే వేయండి. అలా అయితే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత దగ్గర పడినప్పుడు కొత్తిమీర వేసి గరం మసాలా వేసి దించేయడం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చేదుగా కూడా ఉండదండి, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేస్తుందండి. నాకు చాలా ఇష్టం. చాలా రోజులు అయిందండి తిని. మీలో ఎంతమందికి కాకరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.